कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है కినాడ జిల్లా ఏలేశ్వరావు నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద యువ నాయకుడు బుధిరెడ్డి గోపి ఆధ్వర్యంలో పట్టణ మండల నాయకుల సమక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా సర్వమత ప్రార్థనలు చేపట్టారు భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా బుధిరెడ్డి గోపి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఆయన మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు మోది నారాయణ స్వామి మండల పార్టీ అధ్యక్షుడు సూతి బూరయ్య జ్యోతుల పెదబాబు కౌన్సిలర్లు పెండ్రా శ్రీను కోణాల వెంకటరమణ ఎండగుడి నాగబాబు సిహెచ్ వర్కింగ్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్లు వాగు రాజేష్ జొన్నాడ వీరబాబు నాయకులు సామంతుల గోపి జిగటాపు సూరిబాబు పలివెల శ్రీనివాస్ రుచి రమేష్ అనంతారపు రాజు పలువురు టిడిపి నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు

పుట్టినరోజు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తూ ఆయన ఆరోగ్య ఆరోగ్యంతో ప్రతి సంవత్సరం ఇలా పుట్టినరోజు చేసుకోవాలని పది మందిలోని ఆయన మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు నడవాలని ఈ తెలుగుదేశం పార్టీ ఆరోగ్యంగా ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ బాగుండాలని మా బిజినెస్ వాళ్ళు చెరియ్ అండి నడ మార్పు ఆ ఆ నిమొస్తుంది అన్నమాట ఆ

రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క డెబ్బై ఐదవ గుర్తినూ సందర్భంగా ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభుత్వ షోరూములు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి మన నాయకులు గొద్దురెడ్డి మూర్తి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా కూడా వారికి కూడా నేను విషయం తెలియజేస్తా ఉన్నాను ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మన ముందుకు వెళదాం మహాపరిశుద్ధ ప్రేమ తండ్రి కొందనాలు ఈ యొక్క హృదయకాల సమయంలో ఆరోగ్యాన్ని మెరుగుపరచి అదేవిధంగా ఇంత చక్కని కూడా పరిపాలన చేస్తున్నటువంటి నాయకులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ముఖ్యంగా మరి వేదిక పెద్దలందరినీ కూడా జ్ఞాపకం చేస్తారు ఆమె క్రీస్తు నామని ప్రార్థన పెట్టుకుంటామని తండ్రి ఆమె جي باندي يو سينتا سچ پروراد جي باندي يو سينتا سچ پروراد ها نائيڪپور ఫటో ఫోటో పెసవాసుకుంటు బాబు మనందరి అభిమాన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఏలేశ్వరం నగర పంచాయతీలో మన పట్టణ కార్యాలయం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఇచ్చిచ్చినటువంటి కొండ శాసన సభ్యురాలు సత్యప్రహారాజు గారి యొక్క ఆదేశాల మేరకు సూచనల మేరకు రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి నాయకుడు నాయకుడిగా ప్రపంచ దేశాల్లోనే పేరుంది ఎన్నో ప్రముఖ సంస్థల సీ ఇండియాలో ఉన్నటువంటి స్ఫూర్తి తీసుకున్నటువంటి మన ప్రియత నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం ఆనందదాయకం మనందరికీ తెలుసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు తర్వాత గతి చేసిన ఆంధ్రప్రదేశ్ ని రెండు వేల పద్నాలుగులో కట్టుబట్టలతో మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన పరిస్థితుల్లో పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో ఒక రాజధాని ఏర్పాటు చేయాలి దాన్ని ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రాజధానుల కంటే ఒక గొప్ప రాజధానిగా తీర్చిదిద్దామని చెప్పి ఒక విజంతో ముందుకెళ్తున్న సందర్భంలో ద్వారా పాదయాత్ర ద్వారా ప్రజలకు కథ కబురు చెప్పి వైఎస్ఆర్ సిపి పార్టీ అధికారంలో రావడం జరిగింది వచ్చిన రెండు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్దలకు ప్రజలకు తెలుసు కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇదే ప్రజలు చదువుకున్న విద్యావేత్తలు యువకులు చదువుకున్న యువత అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రదేశ్ గా మారాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ ఎన్డీఏ కూటమి దాన్ని అధికారం ఇస్తే తప్పించి ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్దని చెప్పి ప్రజలు అర్థం చేసుకొని మనకి ఇచ్చినటువంటి అధికారం చిన్న వ్యవహారం చిన్న విషయం కాదు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఓటింగ్ మనకి ఇచ్చి అధికారాన్ని కట్టబెట్టారు దాని దానిలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన పనిచేస్తున్న టైం మనం సోషల్ మీడియా నుంచి కానీ టీవీ నుంచి కానీ చూస్తూ ఉన్నాం ఆ వయసులో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరం జన్మదిన జరుపుకుంటున్నాం మనం ఆ వయసులో ఆయన పనిచేసే విధానానికి మనమే సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి నిరంతరం అమరావతి పోలవరం రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ ఒకవైపు అభివృద్ధి ఒకవైపు దాదాపుగా ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీల్ని ఈ తొమ్మిది నెలల కాలంలో మనం తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ జీడిపి కూడా రాష్ట్రంలో దేశంలో రెండో స్థానానికి వెళ్ళి రోజు చేసుకుంటూ మన రాష్ట్రం కోసం మంత్రి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆయుర ఇచ్చి మన రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఇంకా దేవుని ప్రార్థిస్తూ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాము జై యూ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి